విషయాల్లో almost all necessary essential items అన్నీ కూడా ఈ రేట్ కట్ చేసి ప్రజలకి చీప్గా వాళ్ళు పెడుతున్న ఖర్చులు తగ్గించేసేసి వాళ్ళకున్న సేవింగ్స్ని పెంచిన ఈ కార్యక్రమం వలన ప్రజలకు ఉంటున్న ఉపయోగం ఏంటి, ఈ రేట్ కట్ సెప్టెంబర్ 22 నుంచి అమలుకు వచ్చిన విషయాలు కూడా ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏమేమి ఐటమ్స్ దీనికి ముందు అధిక ధరల్లో, అధిక పర్సంటేజ్ ఆఫ్ జిఎస్టీలో పెట్టిన ధరలు ఈ సెప్టెంబర్ 22 నుంచి కొత్త స్లాబ్కి వచ్చిన రేటుకే అమ్మాలి ఈ విషయాలు కూడా ప్రజలకు చెప్పేసి, ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా దీని గురించి ఆదేశం ఇచ్చేసి రేట్ కట్ చేసేసి అమ్మడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఈఎస్ఆర్ జిల్లాలో చేయడం జరుగుతుంది. ఇవాళ నుంచి స్టార్ట్ చేసేసి అక్టోబర్ 18 వరకు ఒక నెల క్రితము ఈ కార్యక్రమము వివిధ రంగంలో అంటే విలేజ్ సచివాలయం నుండి మండల్ స్థాయిలో, ఐటీడీఏ స్థాయిలో అండ్ జిల్లా స్థాయిలో వివిధ కార్యక్రమాలు ప్లాన్ చేయడం జరుగుతుంది. వివిధ శాఖలు, వివిధ స్టేక్ హోల్డర్స్ అంటే ఇక్కడ ఉన్న కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ఆర్ ఫార్మర్స్ కానీ మహిళలు కానీ వివిధ వివిధ స్టేక్ హోల్డర్స్ కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకొని ఈ జిఎస్టీ 2.0ని ఒక ఈ క్యాంపెయిన్ని ఒక సక్సెస్ చేయడానికి ఇక్కడ ఉంటున్న స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా పిలిపిస్తున్నాము. దీంట్లో భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
Super GST! Super GST!
Okay.